Hello friends, welcome back to our channel. ఆర్థిక సంక్షోభంతో బంగ్లాదేశ్ కొట్టుమిట్టాడుతోంది. కోతా ఉద్యమం సందర్భంగా జరిగిన అల్లర్లతో బంగ్లాదేశ్ రణరంగంగా మారింది. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు, వేలాది మంది గాయాల పాలయ్యారు. తాజాగా వరదలు కూడా తోడవడంతో దేశం మరింత సంక్షోభంలోకి నెట్టివేయబడింది. దీంతో నోబెల్ గ్రహీత యూనస్ ఆధ్వర్యంలో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం ఆర్థిక సాయం కోసం ప్రపంచ బ్యాంక్ వైపు చేయి చాచింది. తమకు ఆర్థిక మద్దతు అందించాలని ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్, ఏడీబీలను సాయం కోరింది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. $8 బిలియన్ సమకూర్చాలని విజ్ఞప్తి చేసింది. ప్రస్తుతం ఈ దేశానికి $100 బిలియన్ పైగా విదేశీ అప్పు ఉంది. ఈ రుణాలు చెల్లించడానికి ఐఎంఎఫ్ నుంచి $300 బిలియన్, పునరావాస కార్యక్రమాలకు మరో $300 కావాల్సి ఉంది. ఇదిలా ఉంటే తాత్కాలిక ప్రభుత్వంతో చర్చలు జరిపేందుకు ఐఎంఎఫ్ బృందం వచ్చే నెల ఢాకాకు వెళ్లనున్నట్లు సమాచారం. గతేడాది షేక్ హసీనా ప్రభుత్వం రుణ కార్యక్రమం కింద ఐఎంఎఫ్ నుంచి $4.7 బిలియన్ గాను ఇప్పటి వరకు $2.3 బిలియన్ పొందింది. ప్రస్తుతం బంగ్లాలో ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. ఆహార ఉత్పత్తుల ధరలు 14% పైగా పెరిగింది. 13 ఏళ్లలో ఇదే అత్యధికం. ఇలాంటి పరిస్థితుల్లో బ్యాంకింగ్ రంగంలో ఒత్తిడిని అధిగమించేందుకు యూనస్ ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ను సాయం కోరినట్టు తెలుస్తోంది. ఇప్పుడిప్పుడే బంగ్లాదేశ్లో పరిస్థితులు చక్కబడుతున్నాయి. కొద్ది రోజులుగా అశాంతితో అల్లాడిపోతోంది. షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ప్రస్తుతం యూనస్ ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుస్తోంది. పరిస్థితులన్నీ అదుపులోకి వస్తున్నాయి. ఇదిలా ఉంటే షేక్ హసీనా పతనం తర్వాత బంగ్లాదేశ్లో కొత్త ప్రభుత్వం కోసం ఇంకా ఎన్నికలు జరగలేదు. ఆగస్టు నుంచి ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ మాత్రమే అధికార భోగాలను అనుభవిస్తున్నారు. ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వంలో కూడా అసమ్మతి సంకేతాలు కనిపిస్తున్నాయి. తాత్కాలిక ప్రభుత్వానికి చెందిన ముగ్గురు కొత్త సలహాదారులు ఆదివారం సాయంత్రం రాజధానిలోని బంగా భవన్లో ప్రమాణం చేయగా చాలామంది సలహాదారుల పోర్ట్ఫోలియోలు పునర్వ్యవస్థీకరించబడ్డాయి. ఈ సలహాదారుల నియామకం తర్వాత బంగ్లాదేశ్లో తిరుగుబాటు స్వరాలు పెరగడం ప్రారంభించాయి. షేక్ హసీనాకు వ్యతిరేకంగా నిరసనలు నిర్వహించిన వారు ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వంపై వేళ్లు చూపిస్తున్నారు. కొత్త సలహాదారులలో వ్యాపారవేత్త ఎస్కే బషీరుద్దీన్, చిత్ర నిర్మాత ముస్తఫా సర్వర్ ఫరూఖీ, ముఖ్య సలహాదారు మహాఫూజ్ ఆలం, ప్రత్యేక నాయకుడు ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేక నిరసనల నిర్వాహకుల్లో ఒకరైన సర్జీస్ ఆలం కొత్త సలహాదారుల ఎంపికను తీవ్రంగా విమర్శించారు. తాత్కాలిక ప్రభుత్వ సలహా మండలిలో పడిపోయిన ప్రభుత్వానికి సైకోఫాంట్లు చోటు పొందుతున్నాయని వారన్నారు. సర్జిస్ తన ఫేస్బుక్లో ఇలా రాశారు: కేవలం ఒక విభాగం నుంచి 13 మంది కన్సల్టెంట్లు, కానీ ఉత్తర బెంగాల్లోని రంగ్పూర్, రాజ్ షాహీ డివిజన్లలోని 16 జిల్లాల నుంచి ఒక్క సలహాదారు కూడా లేరు. అంతేకాదు, హంతకుడు హసీనా అనుచరులు కూడా సలహాదారులుగా మారుతున్నారు. అతని ఈ పోస్ట్ బంగ్లాదేశ్లో ఎక్కువగా వైరల్ అవుతోంది. ప్రభుత్వ ఈ వివక్ష వైఖరిపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.